రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఈ విధమైనటువంటి ఓటమి చవి చూస్తానని జగన్ కలలో కూడా ఊహించి ఉండరు. కనీసం ఓ మోస్తారు సీట్లైనా వస్తాయనుకున్నారు. కానీ ఆయనకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని పరిస్థితి ఏర్పడింది. పూర్తిగా మునిగే వరకు జగన్కు పరిస్థితి ఏంటి అనేది అర్థం కాలేదు. దీంతో ఓటమికి కారణాలు ఏంటి అనేది ప్రతిరోజు ఆయన చర్చ చేస్తున్నారట. ఇందులో చాలామంది ఓటమికి కారణం జగనే అని అంటున్నారట. ఎందుకంటే కొంతమంది దారుణమైన నేతలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెట్టుకుని వారికే దగ్గరగా ఉంటూ మిగతా సీనియర్ పేరున్న నేతలను దూరం చేసుకున్నారట. అంతేకాకుండా జగన్ క్యాబినెట్లో పనిచేసిన చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, అనుచరులు గ్రామాలు, పట్టణాల్లో వారి యొక్క దందాలు నడిపిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారట. అలాగే వైసీపీ కింది స్థాయిలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి అనేది గమనించలేదట. దీంతో ప్రజలంతా మూకుమ్మడిగా టీడీపీ కూటమి వైపు మొగ్గారు. ఇక ఈ అంశాలు ఒక ఎత్తు అయితే మరో అంశం తన ఫ్యామిలీ నుంచి తిరుగుబాటు. తన సొంత చెల్లెలు అయినటువంటి షర్మిల, సునీత తనపై ముప్పేట దాడి చేశారు. తన అన్న పెద్ద మోసగాడంటూ నన్ను గెలిపించండి అంటూ అందరినీ వేడుకున్నారు. ఈ విధంగా జగన్ ఓటమిలో వీరు కూడా ఒక పెద్ద కారణమని చెప్పొచ్చు. ఈ విధంగా జగన్ను చిత్తు చిత్తుగా ఓడించినటువంటి చెల్లెమ్మ షర్మిల ఇప్పటికి కూడా వదిలిపెట్టడం లేదట. వదల బొమ్మాలి వదల అన్నట్టుగా జగన్ ఓడిన తర్వాత వైసీపీ క్యాడర్ను అంతా తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తుందని తెలుస్తోంది. ఇప్పటికే జగన్ను కొంతమంది రెడ్డి వర్గం పక్కన పెట్టేశారు. ముఖ్యంగా సీమ ప్రాంతాల్లో ఉండేటువంటి రెడ్డి సామాజిక వర్గం జగన్పై నిప్పులు చెరుగుతోంది. ఆయన ఓడిపోయిన తర్వాత కీలక సీమ ప్రాంత నాయకులు ఎవరు కూడా జగన్ను కలవలేదట. ఈ క్రమంలోనే విసుగు చెందిన రెడ్డి నాయకులను ఇతర వైసీపీ నాయకులు అందరినీ షర్మిల పోగేసుకుని తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తోందట. ఈ విధంగా పాత కాంగ్రెస్లోకి వారందరినీ తీసుకువచ్చి మళ్లీ వచ్చే ఎలక్షన్స్ వరకు తాను బలపడే ప్రయత్నాలు తెర వెనక చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఇదే తరుణంలో జగన్ తేరుకోకపోతే మాత్రం మళ్లీ వచ్చే ఎలక్షన్స్ వరకు అసలు వైసీపీ పార్టీ అనేది కనిపించకుండా పోతుందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.